ఓం శ్రీ మాత్రే నమః. మేషరాశి వారిని ఈ స్త్రీ రహస్యంగా ఇష్టపడుతుంది. ఆమె మీ లైఫ్ని సెటిల్ చేయబోతుంది. ఆమె ఎవరో కాదు, ఇప్పుడే తెలుసుకోండి. మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు, వీరి యొక్క జీవితాన్ని ఎవరు సెటిల్ చేయబోతున్నారు అనేటటువంటి వివరాలు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కానీ మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. మేషరాశి అనగా దీనిని రాశి చక్రంలో మొట్టమొదటి రాశిగా పిలుస్తారు. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశి కిందకి వస్తారు. మేషరాశి వారి యొక్క జీవితంలో చాలా మార్పులు అనేవి సంభవించబోతూ ఉన్నాయి. వీరి యొక్క జీవితంలో ఇప్పుడు ఏర్పడబోయేటటువంటి ఫలితాల కారణంగా పట్టిందల్లా బంగారం కాబోతుంది. ముందుగా మేషరాశి వారి యొక్క ప్రేమ జీవితం పరంగా చూసుకున్నట్టయితే ఈ రాశి వారికి ప్రేమ జీవితంలో మెరుగైన ఫలితాలనేవి ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయి. మీ ప్రేమకు సంబంధించిన విషయాల్లో ఎలాంటి సమస్యలు కూడా కనిపించటం లేదు. మీ జీవిత భాగస్వామితో ఆనందంగా ఉండగలుగుతారు. కొత్త స్నేహితుల్ని కలిసేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. కొందరికి ప్రేమ వివాహం జరిగే అవకాశం కూడా చాలా బాగా ఉంటుంది. మీరు ప్రేమించిన వ్యక్తితో మీకేవైనా గొడవలు జరిగినా దాని కారణంగానే వివాహం చేసుకోవాలి అనుకుని వివాహాన్ని వద్దు అనుకుంటూ ఉన్నట్టయితే కనుక తప్పుడు నిర్ణయాలు ఈ సమయంలో కోపం కారణంగా తీసుకోవద్దు. దాని కారణంగా మీరే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. కాబట్టి జాగ్రత్త పడండి. మొత్తానికి ప్రేమ జీవితంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. కానీ మీ బిహేవియర్ బట్టే ప్రతిదీ కూడా ఆధారపడి ఉంటుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. ఆర్థిక పరంగా చూసినట్టయితే ఈ రాశి వారికి ఆర్థిక పరంగా ఎటువంటి మిశ్రమ ఫలితాలు ఉండవు. డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ కాలంలో ఏదైనా పెట్టుబడి పెట్టే ముందు అన్ని విషయాలను పరిగణనలోకి తీసుకోవాలి. లేదంటే మీరు నష్టపోయే అవకాశం ఉంటుంది. తెలియని వ్యక్తులతో ఆర్థిక లావాదేవీలు చేయటం మానుకోవాలి. మీ ఖర్చులు కూడా పెరగవచ్చు. మొత్తం మీద మేషరాశి వారికి ఆర్థిక పరమైన విషయాల్లో కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. అవసరం లేని ప్రతి ఒక్కరికి కూడా అప్పులు ఇవ్వడం కానీ, డబ్బు అవసరం లేని ప్రతిదానికి ఖర్చు పెట్టడం కానీ, విచ్చలవిడిగా ఖర్చు చేయడం కానీ ఈ సమయంలో మీకు అంతగా మంచిది కాదనే చెప్పుకోవాలి. విచ్చలవిడిగా ఖర్చు చేశారు అంటే ఆర్థికంగా మీరు చాలా వరకు కూడా కింద స్థాయికి వెళ్ళిపోతారు. కాబట్టి వీలైనంత జాగ్రత్త తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. కెరియర్ పరంగా చూసుకున్నట్టయితే కెరియర్ పరంగా అన్ని ఫలితాలు కూడా బాగానే ఉండబోతూ ఉన్నాయి. కానీ కొన్ని సానుకూల ఫలితాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో ఒక పెద్ద సమస్య ఎదురవుతుంది. ఉద్యోగాలు చేసేవారికి కొన్ని మార్పులు వచ్చే అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. శని స్థానం సాపేక్షంగా ఉండటం వలన ఎక్కువ శ్రమ అవసరం కావచ్చు. దేనికైనా కూడా మీరు మీ యొక్క కష్టాన్ని పెట్టి శ్రమ పడితేనే ఫలితం చూస్తారు. ఉద్యోగాలు చేసేవారు తమ కష్టానికి తగిన ఫలితాలు కూడా పొందుతారు. అయితే కొన్ని ఇబ్బందులు కూడా ఎదురవుతాయని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. విద్యా జీవితం పరంగా చూసుకున్నట్టయితే మేషరాశి వారికి విద్యారంగంలో మెరుగైన పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. అయితే మీరు పూర్తి అంకిత భావంతో చదివితేనే ఫలితాలు మరింత మెరుగ్గా ఉంటాయి. గురుడి స్థానం మే నెల నుంచి లాభదాయకంగా ఉండడం వల్ల మీకు అనుకూల ఫలితాలు వస్తాయి. విద్యార్థులు చాలా వరకు కూడా మీ యొక్క కమ్యూనికేషన్ని ఉపాధ్యాయులతో పెంచుకోవాలి. అప్పుడు మీకు అన్ని విధాలుగా బాగుంటుంది. ప్రతి రంగంలోంచి కూడా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. అయితే విద్యార్థులు ఎక్కువగా కష్టపడితే మాత్రమే ఈ సమయంలో ఫలితాలు ఉంటాయి. వాస్తవానికి మేషరాశి వారు ఎప్పుడూ కూడా చదువుపై అంతగా కాన్సన్ట్రేషన్ చూపించరు. చదవాలి అన్నంత ఇంట్రెస్ట్ని కూడా ఈ రాశి వారు పెట్టరు. కాబట్టి ఈ సమయంలో మీరు చదవాలి అన్న కాన్సన్ట్రేషన్తో ఉంటే మాత్రమే ఫలితాలు చూడగలుగుతారు. వ్యాపారం పరంగా చూసినట్టయితే వ్యాపారాలు చేసేవారికి మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. మీరు ముఖ్యంగా చెప్పుకోవాలంటే మీ కష్టానికి తగిన ఫలితాలు పొందాలంటే తెలివిగా ఆలోచించాలి. మేషరాశి వారి దగ్గరికి వచ్చి ఎవరైనా మంచిగా మాట్లాడితే వెంటనే వారిని వీరు నమ్మేస్తూ ఉంటారు. అలా నమ్మేసి వెంటనే వారిని చెప్పిందంతా కూడా నిజమే అని అనుకుంటారు. అలా చేయడం వల్లే మీరు నష్టాలు చూస్తారు. ఏదైనా వ్యాపారం పెట్టాలనుకున్నప్పుడు మిమ్మల్ని మోసం చేయాలి అనుకున్న వారు మీ దగ్గరకు వచ్చి వారు కొన్ని మంచి మాటలు మాట్లాడారు అంటే మీరు వారిని వెంటనే నమ్మేయడం కారణంగా కష్టాల్లోకి వెళ్ళిపోతారు. కాబట్టి ఏదైనా వ్యాపారం చేయాలనుకున్నప్పుడు ఆచితూచి ఆలోచించుకుని ఏది చేస్తే మంచిది అన్నది కూడా మీరు ఆలోచించుకుని ముందుకు వెళ్తే మంచి ఫలితాలు ఖచ్చితంగా చూస్తారు. వ్యాపారం చేసేవారు కొన్ని ఇబ్బందులు మీరు ఆలోచించకపోవడం కారణంగానే ఎదుర్కొంటారు. ఆరోగ్యం పరంగా చూసినట్టయితే ఆరోగ్యం పరంగా ఎటువంటి మిశ్రమ ఫలితాలు ఉండవు. ఈ కాలంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మానసికంగా శారీరకంగా అనేక ఇబ్బందులు ఎదురవుతాయి. ఏదైనా శారీరక సమస్య ఉన్నట్టయితే వెంటనే డాక్టర్ని కలవండి, లేదంటే మీ సమస్య మరింత పెరుగుతుంది. ఈ సమయంలో అవసరమైతే వైద్యుని సంప్రదించండి. ముఖ్యంగా చెప్పుకోవాలంటే మీ ఆరోగ్యానికి సంబంధించి ఏవైనా ఇబ్బందులు ఉన్నట్టయితే కనుక వాటన్నిటి నుంచి పూర్తిగా బయటపడేటటువంటి అవకాశం ఉంది. కానీ ఈ సమయంలో ఏ ఆరోగ్య సమస్య వచ్చినా కూడా వెంటనే డాక్టర్ని కలవడం అనేది చాలా మంచి పద్ధతిగా చెప్పవచ్చు. మీరు డాక్టర్ని కలిస్తే కనుక మీకున్న సమస్యలు దూరం అవుతాయి. మానసిక ఆందోళన ఉన్నట్టయితే వాటన్నిటి గురించి ఆలోచన చేయండి. ఎక్కువగా అవసరం లేని ప్రతిదాని గురించి ఆలోచించడం మంచిది కాదు. అలానే మేషరాశి వారికి శత్రువులు అనేవారు కూడా కొంచెం అధికంగానే ఉంటారు. ఎందుకంటే ఈ రాశివారు కొన్ని కొన్ని విషయాల్లో చాలా కోపంగా సమాధానం చెప్తూ ఉంటారు. ఎదుటి వారితో కొంచెం కోపంగా మాట్లాడుతూ ఉంటారు. వీరు చూడ్డానికి పైకి ఎంత సాఫ్ట్గా కనిపిస్తారో అంతే గంభీరంగా వీరి యొక్క మాటలు కొన్ని సందర్భాల్లో ఉంటూ ఉంటాయి. దీని కారణంగానే కొంతమంది వీరిని హేట్ చేస్తూ ఉంటారు. అందుకే మీ చెడు కోరుకునేవారు కూడా ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నారు. కాబట్టి జాగ్రత్త తీసుకోవాలి. అయితే ఈ సమయంలో ముఖ్యంగా మన యొక్క జీవితంలో మనల్ని ద్వేషించేవారు ఉంటారు, మనల్ని ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటారు. ఈ సమయంలో మేషరాశి వారిని రహస్యంగా ఇష్టపడుతున్న ఒక వ్యక్తి గురించి మీరు తెలుసుకోబోతూ ఉన్నారు. అంటే ఒక స్త్రీ మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతుంది. ఆమె గురించి మీరు తెలుసుకోబోతూ ఉన్నారు. ఆమె యొక్క ప్రేమ గురించి తెలుసుకోబోతూ ఉన్నారు. వాస్తవానికి కొన్ని సందర్భాల్లో కొంతమంది మనల్ని ఇష్టపడుతున్నారు అంటే మన సేఫ్టీని కోరుకుంటారు. మన దగ్గరకు వచ్చి ఇష్టపడుతున్నాము అని చెప్పకపోయినా కూడా దూరంగా ఉంటూనే మన గురించి ఆలోచిస్తూ మన యొక్క సేఫ్టీని కోరుకుంటూ ఉంటారు. అలా ఇన్ని రోజులు కూడా మీ యొక్క జీవితంలో మీకు చెప్పకుండా దూరంగా ఉంటూ మీకు సహాయం చేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరో ఈ సమయంలో మీరు తెలుసుకోబోతూ ఉన్నారు. ఆ స్త్రీ కారణంగా మీ యొక్క జీవితం సెటిల్ అవుతుంది. వారు చెప్పినట్టు తెలివిగా నడుచుకుంటే కనుక మీరు కోరుకున్న రీతిలో మీ యొక్క జీవితాన్ని మార్చుకునేటటువంటి అవకాశం కూడా చాలా ఉంటుందని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. మీ లైఫ్ అనేది ఖచ్చితంగా సెటిల్ అయిపోతుంది. మిమ్మల్ని వారు రహస్యంగా ఇష్టపడుతున్నారు అనేది ఈ సమయంలో మీరు తెలుసుకోగలుగుతారు. ముఖ్యంగా వారు చెప్పినటువంటి మాటలు విని, అంటే వారు మాట్లాడే తీరులోను, వారు ఇంపార్టెన్స్ ఇచ్చే తీరులోను వారు మిమ్మల్ని ఎంత ఇష్టపడుతున్నారనేది ఖచ్చితంగా మీరైతే తెలుసుకోగలుగుతారు. కాబట్టి ఆ విధంగా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. మీ యొక్క జీవితంలో చాలా మార్పులు చూడగలుగుతారు. ఎంతో కాలం నుండి గృహ నిర్మాణం చేయాలని డబ్బును కూడబెడుతూ ఉన్నట్టయితే ఖచ్చితంగా గృహ నిర్మాణం కూడా చేసుకోగలుగుతారు. ఆర్థికంగా కలిసొచ్చే కాలమే ఉంది. కాకుంటే మీరు చేసేటటువంటి ఖర్చుల కారణంగానే మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కుటుంబ జీవితం పరంగా చూస్తే కుటుంబంలో శుభకార్యాలు జరగడం కారణంగా మీ కుటుంబ సభ్యులందరినీ కలవడం ఇలాంటివన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి. కుటుంబంలో శుభకార్యాలతో పాటుగా మీరేమైనా స్థలాలు కానీ వాహనాలు కానీ కొనుగోలు చేయాలన్న ఆలోచనలో ఉన్నట్టయితే మీరు ఖచ్చితంగా కొనుగోలు చేసుకోగలుగుతారు. ఎటువంటి ఇబ్బందులు కనిపించడం లేదు. చూశారు కదా మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు, వీరి యొక్క జీవితంలో జరగబోయే మార్పులు. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.